దేవుడు దయా మీ అందరి చదిలి నువ్వు ఉన్నంత వరకు నువ్వు వాళ్ళ నా ఇవెంట్రీగా కూడా పీకలేరు అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను చెప్పిన మాట తప్పిత ఓటు మేయుత్తని చెప్పిన తమ్మున్నడ జగను చెప్పిన మాట చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను ఏ కష్టం పేదకుండకు ప్రతి పథకం పంపిండు గడప గడపకు పులి గడుపులో పులి పుట్టి నట్టే పుట్టిండురా ఎండలు జత కట్టడమే మీ ఎజెండం చెనగుండల